నమస్తే అండి. వృషభ రాశి వారికి మార్చి 16వ తేదీ ఆదివారం నుండి మార్చి 22వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ వారం ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించిన తర్వాతే ముందుకు సాగవలసిన సమయం. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు అనుకూలమైన సమయం. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి ఆసక్తి చూపుతారు. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండవలసిన సమయం. అందరితో స్నేహభావంతో ఉంటారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారి పనులు స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయం. కోపం మరియు దూకుడి ధోరణి ద్వారా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించవలసిన సమయం. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. మీకు రావాల్సిన రుణాలు వసూలయ్యే సమయంగా చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా సమకూరుతాయి. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా ఆచితూచి వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదుర్కొనే సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు బాగా శ్రమిస్తారు మరియు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులు వచ్చే సమయం. వివాహ ప్రయత్నాలు చేసే వారికి అనుకూలమైన సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో అన్యోన్యంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.